అతను అంటుండేవాడు, నేను ఒక చాటర్ బాక్స్నను లేదా సెల్ఫ్ బాక్స్నను నువ్వు నన్ను క్రిటిసైజ్ చేస్తావు, కానీ నిజానికి నా కళ్ళతో చూసినట్టు ఈ జీవితాన్ని అందరం చూస్తే అద్భుతంగా ఉంటుందనేవాడు. ఎవరతను? అయినా అంటున్నాడు ఇదంతా ఒకప్పుడని, ఇప్పుడు అసలు అటువంటి ఊసే లేదని, మెటీరియలిస్టిక్ వరల్డ్లో మనుగడ లేదు, స్పిరిచువాలిటీ వైపు వెళ్ళే నిష్ఠ లేదని, ఆశలు సన్నగిల్లుతున్నాయని, అయినా గిచ్చుకుంటూ ఇంకొక అడుగు వేద్దామని అడుగుతూనే ఉన్నా నా దేహాన్ని అని అంటున్నాడు. ఎవరతను? ఆశ్చర్యమవుతుంది, ఇది అసలు మన జీవితమేనా? ఒకప్పుడు ఇది లైఫ్ రా అని అంటూ ఎన్నో ఆశలతో బయలుదేరి ఇప్పుడు అసలు అదే లైఫ్లో ఆనందంగా ఉండటానికి ఒక అకేషన్నో లేదా ఒక కారణాన్నో వెతుక్కుంటున్నాం అని అంటున్నాడు. ఎవరతను? ఎంతో ప్రొఫౌండ్నెస్ ఉంది లోపల, అయినా ఎందుకో లో ప్రొఫైల్లోనే ప్రొజెక్ట్ చేసుకోవాలని అనిపిస్తుందని అంటున్నాడు. బహుశా పీపుల్ అంతలా డిసప్పాయింట్ చేశారేమో. సాయం చేసే శక్తి అవకాశం ఉండి కూడా కనీసం ఏం కావాలిరా అని ఆరా తీయని వాళ్ళ స్నేహితులుగా ఉండడం వల్లనేమో, లేదా నిస్సహాయులుగా ఉన్న నా స్నేహితులకి సాయం చేసే శక్తి నా దగ్గర లేకపోవడం వల్లనేమో అని అంటున్నాడు. ఎవరతను? ఎవరతను అని అడిగే బదులు అందరం అని సమాధానంగా సంబోధించి ముగించవచ్చు కదా రచయిత.